ప్రభుని బట్టి మరణమే నిద్రగా మార్చబడిందటండి. ఎప్పుడు? మత్తయి సువార్త మనం చెప్పుకున్నాం కదా, 7 9వ అధ్యాయం 24వ వచనంలో, ఈ చిన్నది నిద్రించుతున్నదే కానీ చనిపోలేదు, ఈ చిన్నది నిద్రించుతున్నదే కానీ చనిపోలేదు అనేటువంటి మాట. కనుక నిద్ర ఏంటంటే నిద్రించారు, ప్రభునందు నిద్రించారనే రాస్తాం మనం. ఏటి కార్డుల్లో ఎవరైనా చనిపోతే కనుక ఏం రాస్తాం అనమాట? ప్రభునందు నిద్రించారు అని మనం రాస్తూ ఉంటాం. అంటే నిద్ర ఎందుకో తెలుసా? ఇప్పుడు తాత్కాలికంగా నిద్ర, కానీ ఈ జీవితం ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఈ ఆత్మ దేవుని దగ్గరికి, దాన్ని దయచేసినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది నిద్ర మాత్రమే. ప్రభు రెండోసారి వచ్చేటప్పుడు చనిపోయి ముందుగా ప్రభునందుని ముందుగా చనిపోయిన వారు మొదట లేస్తారని చెప్పారు. కనుక నిద్ర అని మనం అనుకోవాలి. ఈ మరణం కూడా ఎలాంటిదన్నమాట అండి? నిద్రకు సంబంధించినటువంటిది. అందుకే మరి దేవుడు మనకేం చెప్తున్నాడు? పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. ఆలస్యం చేస్తే ఏమొచ్చిందటండి? నిద్ర వచ్చిందంటండి. నిజమే, ప్రయాణం అయిపోయి ఉంటామండి. ఇంకా ట్రైన్ 2 గంటలు 3 గంటలు లేట్ అంటే అనేసరికి ఏం చేస్తాం తెలుసండి? ఎక్కడెక్కడ పెట్టుకుంటాం, నిద్ర వచ్చేస్తుంది. ఈ ట్రైన్ వచ్చేస్తుంది, ఏడావిడ మనకేం తెలియదు, అది వెళ్ళిపోతుంది. ఆ నిద్ర వల్ల కూడా ఏమైపోతుంది? నష్టమే కలుగుతుంది. ఆ నిద్ర వల్ల కూడా మనకి నష్టమే కలుగుతుంది. కనుక నిద్ర ఎప్పుడూ కూడా శారీరకంగా మంచిదే, కానీ అశ్రద్ధ నిద్ర అయితే కనుక అది ఎందుకు పనికిరానటువంటి పరిస్థితి అయిపోతుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇక్కడ మనం చూసినట్లయితే మరి పేతురు గారి యొక్క నిద్ర, దీని గురించి దైవజనులు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇద్దరు సైనికుల మధ్యన, ఇద్దరు గొలుసుల మధ్యన, రెండు గొలుసుల మధ్యన, రెండు గొలుసుల మధ్యన, ఇద్దరు సైనికుల మధ్యన హాయిగా నిద్రపోతున్నాడు ఏంటండి. బాధ తెలీదా ఇతనికి? తెలీదు. ఎందుకు తెలుసా? ప్రభు మీద వేసేస్తాడంటే భారము. ఈ భారం అంతా ఎవరి మీద వేసేస్తాడండి? నీ చిత్తం ప్రభువా, నన్ను ఏం చేస్తే గాక నేను నీ వాడనే, ఇప్పుడైనా నీ దగ్గరకు వచ్చేవాడినే, అప్పుడైనా నీ దగ్గరకు వచ్చేవాడిని, కనుక నీ చిత్తం నువ్వేం చేసుకోవో నాకు తెలీదు, కనుక నేను నిద్రపోతాను హాయిగా అని ఆయన నిద్రపోతున్నాడు ఏంటండి. మనకైతే కంగారు వచ్చేది, రేపు ఏం జరుగుతుందో, ఈ తీర్పు ఏమవుతుందో, చంపేస్తారా లేకపోతే ఎవరైనా అడ్డం వచ్చి నన్ను బ్రతకనిస్తారా అనేటటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. కానీ దేవుడు ఇక్కడ నిద్ర గురించి కూడా ఏం చెప్పారు తెలుసా? సంఖ్యలకు భయపడలేదు, సంఖ్యలకు భయపడలేదు, చెరసాలకు భయపడలేదు, మరణానికి భయపడలేదు, అధికారులకు భయపడలేదు, హేరోదుకు భయపడలేదు.
ఎవరికి దేనికి ఇందులో చెప్పిన దేనికి కూడా భయపడలేదు కాబట్టే అతడికి ఏమొచ్చిందండి? నిద్ర వచ్చిందనమాట అండి. నిద్ర, హాయిగా నిద్రపోతున్నాడు. గుండెల మీద చేసుకుని, మరి ఎలాగ ఈ చేతులు ఎలాగ ఇచ్చారో లేదో తెలీదు, ఈ చెయ్యి ఈ కాలు, ఈ చెయ్యి ఈ కాలు బంధించబడిపోయింది. ఇద్దరు సైనికులు ఉన్నారు, ఏమాత్రం కదిలినా కూడా ఒరే ఎందుకు కదులుతున్నామని కొడతారు కొరడాలతోటి. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నిద్ర వచ్చిందంట. అది నిద్ర ప్రభువు మీద ఉండేటువంటి నమ్మకముతో. ఈ నిద్ర ఎలాంటి నిద్ర ఏంటండి? ప్రభువు మీద ఉన్నటువంటి నమ్మకముతో ఈ నిద్ర అనేటువంటి మాట మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఎలాగటండి? ప్రభు సమర్థుడు అనుకున్నాడటండి. పేతురు గారు ఏమనుకున్నారు? ప్రభు సమర్థుడు. ఎందుకు సమర్థుడు? నన్ను లేవనెత్తడానికి, నా పరిస్థితులను నన్ను లేవనెత్తడానికి సమర్థుడైనటువంటి వాడు. ఎవరన్నారు సమర్థుడని బైబిల్లో? చెప్పాలి. షడ్రకు, మేషాకు, అబేద్నెగో. దానియేలు కూడా అలాగే. కానీ ఈయన మాత్రం, వీళ్ళు ముగ్గురు ఏమన్నారండి? మమ్మల్ని రక్షిస్తానికి మా ప్రభుకి సమర్థుడు, మా ప్రభు సమర్థుడు. ఒకవేళ సమర్థుడు కాదు, రక్షించడు, అలా కాలు అయిపోతాం, కానీ విగ్రహానికి మాత్రం మేము మొక్కము అన్నారు. కానీ అలాంటి సమర్థత కలిగినటువంటి తండ్రిని ఇప్పుడు పేతురు గారు అనుకున్నారటండి. ఎందుకు? ఆ చరిత్ర కూడా వీళ్ళకి తెలుసు, బైబిల్లో ఉన్న ప్రతి చరిత్ర కూడా వీళ్ళకి తెలుసు కనుకనే వీళ్ళు ఏం చేశారంటే గట్టి నమ్మకంతో ఉన్నారనమాట అండి. దాన్ని దేవదాసాయి గారు ఏమన్నారు తెలుసా? లేత విశ్వాసం ముదురు విశ్వాసం అన్నారండి. లేత విశ్వాసము ముదురు విశ్వాసం. ముదురు విశ్వాసం అంటే ఏంటో తెలుసు, చావుకు భయపడరండి. ఇంకా ఈ పేతురు గారు లాంటి, మరి దానియేలు గారు లాంటి, మరి ప్రభు మీద నమ్మకం పెట్టుకుని ఉన్నటువంటి వారైని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే వారికి జయమిచ్చిన తండ్రి నాకు కూడా జయమిస్తాడని జయము పొందినటువంటి విషయం అనమాట. ఎందుకో తెలుసు, నా కోసం సంఘం ఒకటి ఉంది ప్రార్థన చేయటానికి అనే ధైర్యం ఒకటి, నన్ను రక్షించడానికి ప్రభు సమర్థుడని అదొక ధైర్యము. ప్రార్థన చేసేవాళ్ళు ఉంటే కనుక ధైర్యం ఉండదా మీకు? ఒకసారి ఆలోచన చేయండి. నా కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు, పలానా చోట ఉన్నారు, పలానా చోట ఉన్నారు, సంఘం అంతా కూడా ప్రార్థన చేస్తారు, దైవజనులు ప్రార్థన చేస్తారు, నా కోసం, నా చిక్కుల కోసం నాకు ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారని ధైర్యము తెచ్చుకునేటటువంటి విషయం ఇది. కనుక సమర్థుడు, దేవుడు సమర్థుడు, ప్రార్థన చేసేవాళ్ళు కూడా సమర్థులై ఉన్నారు. మరి ఈ కష్టాన్ని నుంచి గట్టెక్కించిన ప్రార్థనతో నన్ను గట్టెక్కిస్తారనేటటువంటి మాట వారు ధైర్యంతో ఉండేటువంటి మాట. అందుకే ఏంటంటే మరి పెండ్లి కుమార్తె, ఇప్పుడు మనం చెప్పుకోవలసినటువంటి మాట ఏంటంటే పెండ్లి కుమార్తెలమై ఉన్నాము. నిద్రించిన వారిని గురించి చెప్పుకుంటూ ఉన్నాం మనము. ఏంటి, రాత్రికాల సమయంలో నేను తలుపు తడుతూ ఉన్నాను. పరమగీతంలో మాట 5:2 మనం చదువుకున్నాం కదా, పోయిన వారం చదువుకున్నాం కదా, దాని గురించినటువంటి మాట. ఏమన్నాడట, నీ దగ్గరకు వచ్చాడట తండ్రి, తలుపు తడుతున్నాడట, నువ్వే కష్టంలో ఉన్నావు నేను రక్షించడానికి తలుపు తడుతూ ఉన్నాడు. వాకిలు తడుతూ, వాకిలు అంటే ఏంటి? తలుపు. ఆ తలుపు తట్టే పరిస్థితులు ఆయన బయట నిలబడి ఎంతసేపు తలుపు కొడుతున్నారో తల ఏమైపోయిందని చెప్తున్నాడండి ఆయన.
నా వెంట్రుకలు రాత్రి కురియు మంచుకు అంతగా నిలబడ్డాడటండి గుమ్మాలోనే ఆయన. ఒకసారి తలుపు తడితే తీయకపోతే మనకి ఎంత చిర్రెత్తుకొచ్చేద్దాం, మనకి మామూలుగా రాదండి, చిర్రెత్తుకొచ్చేది, అరికాల మండి ఎత్తుకొచ్చేద్దండి మనకండి. ఏమో లోపల ఏమో నిద్రపోతూ ఉంటారు, టీవీలో ఉంటారు, లేకపోతే ఫోన్లు ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో వాళ్ళకి మన కేక వినబడకపోతే కనుక ఎంతసేపు నేను తలుపు కొట్టను రా అని అడుగుతారు బయట ఉన్నటువంటి వాళ్ళు. అడగరా? మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆ విధంగానే అడుగుతున్నారు. తల మంచుకు తడిసిపోయిందమ్మా, నేను ఎంతసేపటి నుంచో నేను తలుపు కొడుతూనే ఉన్నాను కనుక తలుపు ఆయన తడుతూనే ఉంటారు, కానీ మనమే గమనించుకోమటండి. నా ప్రభు నా దగ్గరకు వచ్చారు, తలుపు తడుతున్నారు అనేటువంటి ఉద్దేశం కలగదు. కనుక అలా గ్రహింపు శక్తి చేసుకోవాలని దేవుడు మనకు తెలియజేస్తున్నారు. గ్రహింపు శక్తి కావాలని దేవుడు తెలియజేస్తున్నటువంటి విషయమని అర్థం చేసుకుందాము. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటిది, తలుపు వేసుకుని నిద్రించిందండి ఆవిడండి. తలుపు వేసి ఇంకోటి ఏంటంటే ఆమె కూడా తప్పు చేయలేదంటండి. తను ఎదురు చూస్తూ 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 ఉందటండి. ఆ సమయంలో రాలేదటండి వాడు ప్రభు. ఆ సమయంలో అతగాడు రాలేదు. అంచేత ఏం చేసిందంటే ఎదురు చూస్తూ ఉండే డ్రెస్ తీసేసి నైట్ డ్రెస్సులు వేసేసుకుని శుభ్రంగా కాళ్ళు కడుక్కుని తలుపు వేసేసుకుని పక్కెక్కేసింది అనమాట. అందుకు తీయలేకపోతూ ఉంది. అది అర్థం చేసుకోండి మీరు. తయారై తయారై ఎంతసేపు అయినా ఉంది, కానీ పెళ్లి కుమారు రావడం ఏమైంది, ఆలస్యం. కానీ వచ్చాడు ఆయన. ఈ లోపల ఏమేం చేసిందంటే అన్నీ చక్కబెట్టేసేసుకుని గేడేసుకుని పడుకుంది. ఈ లోపల తలుపు తట్టారు, బద్ధకం వచ్చేస్తుంది అనమాట. తీయడానికి బద్ధకం. అలాంటి పరిస్థితులు ఎవరికైనా సరే తలుపు తీయాలంటే చాలా బద్ధకం వేసేస్తుంది. కనుక తలుపు తీయడానికి బద్ధకం వేసినటువంటి వాళ్ళు కూడా పనులు మానేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి పని చేయడానికి నాకు సరిపోవట్లేదు, నిద్ర సరిపోవట్లేదని పనులు మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అది ఒక డ్యూటీ అనుకుంటే కనుక అది మనం పనులు అనుకోం మనం. అది ఒక డ్యూటీ అంటే కనుక తప్పనిసరిగా మనం చేయవలసిందే. నైట్ వాచ్ చేసేవాళ్ళు ఉంటారు, డే వాచింగ్ చేసేవాళ్ళు ఉంటారు, వాచ్మెన్లు ఉంటారు. వాళ్ళ పని ఏంటి? ఎదురు చూడటమే. వచ్చినటువంటి వారు అందరూ కూడా తలుపులు తీయవలసినటువంటి వారమైన. కనుక ఎప్పుడు కూడా ఎవరు రెడీగా మనము సిద్ధపాటు కలిగినటువంటి వారమైన. బద్ధకము పనికిరాదు, అశ్రద్ధ పనికిరాదని మనం అర్థం చేసుకోవాలి. కనుక తలుపు వేసుకుని నిద్రపోయింది కాబట్టి తలుపు దగ్గరుండి లేకపోతే అలా తలుపు చేస్త తీసుకుని కుర్చీలో కూర్చుని ఇంకా వస్తారు ఇంకా వస్తారని చూస్తే కనుక పర్వాలేదు అంతవరకు. ఇంకా చూసి చూసి ఇంకా రాడు అనుకుని ఏం చేసిందటండి, ఇంకా అన్నీ చక్క పెట్టేసుకుని పడుకుందనమాట. అలాంటి టైంలోనే దేవుడు వస్తాడనమాట. అందుకే మనం యేసుప్రభు రెండోసారి వస్తున్నారు, యేసుప్రభు రెండోసారి వస్తున్నారని మనం ఎదురు చూసి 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 ఆఖరికి ఏంటంటే ఏనగాసి నక్కల పాలైపోయినట్టు చేస్తామంటండి మనం.
అప్పటి వరకు చూస్తాము, అయ్యో ఇప్పుడు వరకు చూస్తాను, ఇప్పుడు వరకు అయ్యయ్యో వచ్చేసి తలుపు పెట్టేసి వెళ్ళిపోయారా, అప్పటికప్పుడే నాకు నిద్ర పెట్టేసింది అని అంటామన్నమాట మనం. కనుక తలుపు తీయకపోతే, ఆయన తలుపు తెరవమన్నప్పుడు తలుపు తీయకపోతే కనుక ఆయన లోపలికి ఎలా రాగలుగుతారు? నీ దగ్గరికి ఎలా రాగలుగుతారు? నీ పరిస్థితులు ఎలా ఆయన కనుగొనగలుగుతారు? ఆయనకి తెలుసు, కానీ నీ దగ్గరకు వచ్చి తెలుసుకోగలిసినటువంటి పరిస్థితి ఉందా? లేదు. కనుక మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమే. కనుక చక్కబెట్టేసుకున్న తర్వాత వచ్చాడు ప్రియుడు. ఇక్కడ 5 10 మంది కన్యకల దగ్గర కూడా అదే కదా జరిగింది. కూనికి నిద్రించారంటండి. కూనికి నిద్రించిన సమయంలోనే వచ్చాడండి ఆయన. ఇదిగో పెండ్లి కుమారుని అర్ధరాత్రి వేళ కేక వినబడి. అందుకే పెండ్లి కుమార్తె యొక్క అంతస్తు ఏంటంటే ఎప్పుడూ కూడా నిద్రించకూడదు. ఆయన వచ్చేంత వరకు కూడా అలాగ ఉండవలసింది. పూర్వీకులు ఏం చేసేవారో తెలుసా అండి? పూర్వీకులు భర్త వస్తున్నాడు అనేటప్పటికి అలా కళ్ళు కాయలు కాసుకుని ఉండేవారండి. మన అమ్మలు జ్ఞాపకం చేసుకోండి ఒకసారి. ఇప్పుడు కాదండి, మన అమ్మలు మన తెలుసు. అప్పుడు వాడు బయటికి వెళ్ళినటువంటి భర్త లేకపోతే యజమాని లోపలికి వచ్చేంత వరకు కూడా ఏం చేసేవారు తెలుసు అండి? అలా కూర్చునే ఉండేవారండి. మంచం ఎక్కేవారు కాదు. తెలిసినటువంటి విషయం చెప్తున్నాను. నీళ్లు మంట పెడుతూ అవి వేడి చల్లారిపోకూడదు. ఆ మగవాడు వచ్చేటప్పటికి ఏం చేయకూడదు? ఆడు స్నానం చేయడానికి ఏముండాలి? వేడి నీళ్ళు ఉండాలి, వేడివేడిగా ఉండాలి. మంట చల్లారిపోవడానికి వీల్లేదు. ఒక్కో పల్ల వేస్తూ పొయ్యి దగ్గర కునుకుపాట్లు పడుతూ ఉండేవారు మా అమ్మగారు. పొయ్యి దగ్గర కునుకుపాట్లు పడుతూ ఉండేవారు. ఆ నీళ్లు చల్లారిపోవడానికి వీల్లేదు. ఆయన వచ్చేంత వరకు కూడా కునుపాట్లు పడతానే చేస్తూ ఉండేవారు. అలాంటి వారిని నేను చూశాను, చాలామందిని చూశాను నేను. ఏంటిది? భయభక్తులు. భర్త వచ్చేసరికి ఎలాగుండాలి? సిద్ధపాటు కలిగిన. ఇప్పుడు రోజులు కాదులేండి, ఇప్పుడు రోజులు చెప్పట్లేదు నేను, పూర్వకాలంలో రోజులు చెప్తూ ఉన్నాను. మరి అదే విషయం ఇప్పుడు పెండ్లి కుమారుడు వచ్చేసరికి ఏం చేసిందటండి? రాడు అనుకుందటండి. రాడు అనుకుంటే ఎలా కుదురుతుంది? కనుక రాడంటానికి వీళ్ళు ఆలోచన చేసుకోవాల్సినటువంటి. పోన్లు నువ్వు అక్కడ పొయ్యి దగ్గర కూర్చుని కునుపాట్లు పడుతున్నా పర్లేదు, కుర్చీలో కూర్చుని గుమ్మం దగ్గర కూర్చుని నువ్వు కునుపాట్లు పడినా పర్లేదు, వాళ్ళు తలుపు తట్టారనేసరికి నీకు ఇప్పుడు ఏమవుతుంది అనమాట, నీకు తెలుస్తుంది. మొత్తు లేదు కాబట్టి నీకు తెలుస్తుంది కాబట్టి తలుపు తీయడానికి నీకు చాలా వీలుగా ఉంటుంది. కనుక అలాంటి పరిస్థితుల్లో ఉండవలసినటువంటి వారమైన పెండ్లి కుమార్తె అంతస్తు అంటే కనుక అది మనము గుర్తించుకోవలసినటువంటి వారమైన. అందుకే ఇక్కడ ఎంత బాగా చెప్పారండి ఈ యొక్క వచనంలోని. ఒకసారి ఆ పరమగీతము 5:2 ఒకసారి చూడండి. నా సహోదరి, నా ప్రియురాలా, నా పావురమా, నా నిష్కలంకురాలా, ఆలకించుము. ఎన్ని అంటున్నారండి బయట ఉండండి ఇన్ని మాటలా. ఎంత బుజ్జగించుకుంటున్నాడో చూడండి పెండ్లి కుమార్తెను. బయట ఉండి తలుపు తడుతూ తలుపు తీయనటువంటి ఆ ప్రియురాలు కొరకు తాను పడేటటువంటి ప్రయాస ఎంత అంతా కాదనమాట అండి. ఇవన్నీ 4 రకాలు. నా సహోదరి, నా ప్రియుదానికి కూడా ఇంగ్లీష్ మాటలో ఏం చెప్పారో తెలుసా? ఇంగ్లీష్ మాటలో కూడా దైవజనులు దేవదాసయ్య గారు రాసిన చెప్తున్నాను మీకు నేను. సహోదరి అంటే ఇంగ్లీష్లో ఏమన్నారంటే my sister అన్నారంటండి ఆయన. ఎవరిని? బయట నుంచి. కొన్ని కొన్ని సంఘాల వారు బ్రదర్ అనుకుంటారు, సిస్టర్ అనుకుంటారు, భార్య భర్తలు కూడా. మీకు తెలుసా?
సిస్టర్ అంటారు. కనుక అవి కొన్ని కొంత ఏంటంటే సహోదరు లాంటిది అనేటటువంటి మాట. My sister అన్నారంట. నా ఏం తర్వాత ఏంటి? నా ప్రియురాల అంటే ఏంటి తెలుసా? My love. ఏంటండి ప్రియురాలంటే లవ్ అంటే లవర్ అనొచ్చు, లవ్ అన్నారంట. తర్వాత ఏమన్నారు? నా పావురమా, my Dove అన్నారంట. ఈ డవ్వు లవ్వు కలవాలన్నమాట. ఇప్పుడు అర్థమైందా మీకు? లవర్ అనొచ్చు, లవ్ అనొచ్చు. కనుక my dove, my sister, my love, my dove. మరి ఇంకోటి ఏంటి? నిష్కలంకురాల అంటే ఏం చెప్దాం మరి? దానికి దైవజనులు చెప్పినటువంటి మాటలు ఒకసారి అర్థం చేసుకోండి. నిష్కళంకురాలు, కళంకము లేనిటువంటిది, కళంకము లేనిది. ఎంత ఏడు తలుపు తీయకుండా ఉన్నా సరే ఇన్ని బిరుదులు ఇచ్చేసుకున్నాడు ఆయన తన ప్రియురాలకి. ఎంత ప్రేమ లేకపోతే తలుపు తీయకపోయినప్పటికీ కూడా ఎంత చక్కని మాటలు మాట్లాడుతున్నారండి. దాన్ని ఏమన్నారంటే మై అన్డిఫీల్డ్ అంట. అన్డిఫీల్డ్ అంటే కళంకం లేనిది అనేటువంటి మాట. కనుక నిష్కళంకురాలు, నీ మీద నా మీద అంత నమ్మకం ఉందంటండి మన తండ్రికి. మాట్లాడితే మాట తప్పేస్తామా, అడుగు తప్పుతామా, మాట తప్పుతామా? అయినా కానీ దేవుడికి ఎంత ప్రియమైపోతుందో. అందుకే తప్పులు చేసినప్పుడు కూడా ప్రియురాల్ని ప్రియుడు ఏం చేస్తాడటండి? తప్పులు క్షమిస్తాడటండి. క్షమించే దేవుడు మన దేవుడు. క్షమించే దేవుడు కనుక ఎన్ని తప్పులు చేసినప్పుడు కూడా ఆ తప్పులన్నీ కూడా కప్పిపెట్టుకుని, రామ్మ నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నా ప్రియురాలు నువ్వు, నా సహోదరువు నువ్వు, నిష్కలంకురాలు నువ్వు, నీలో కళంకం లేదమ్మా, కళంకం లేదు కానీ మొత్తం ఇద్దరు మాత్రం పోతున్నావమ్మా నువ్వు. ఎలాగో సమర్థించుకుంటున్నాడు ఆయన, తనకి ఇష్టం కాబట్టి, ఇష్టం కాబట్టి సమర్థించుకుంటున్నాడు. ఇష్టం లేకపోతే ఏం చేస్తారండి? ఎంత నీతిగా బ్రతికినప్పటికీ కూడా ఏదో ఒక మాట, ఏదో ఒక బురద జల్లుతూ ఉంటారు. కానీ మన ప్రియుడు అలాంటి వాడు కాదు. మనల్ని ఇష్టపరచుకోవడానికి శాశ్వతకాల ప్రేమతో ఆయన నిన్ను నన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నారు. కనుక ఇంకను పాపములతో చచ్చిన వారమై ఉండగా కూడా ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో మనకి కనపడుతూ ఉంటుంది. ఏమనంటే పాపముతో ఇంకను చచ్చిన వారమై ఉండగా మన కొరకు ప్రాణం పెట్టగలిగినటువంటి తండ్రి యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కూడా ఏం చేస్తున్నారనమాట? ప్రాణము పెట్టేయడానికి, పాపంతో ఉన్నప్పుడు కూడా, చెడుగుతో ఉన్నప్పుడు కూడా ప్రాణం పెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నారట. అది ఆయన యొక్క పవిత్రత అని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఒక కుర్రాడు పరీక్ష కాలంలో ఉన్నారు కదా, లోపలికి వెళ్ళగానే పరీక్ష పేపర్ చూసుకున్నాడట. ఒక్క ప్రశ్న కూడా కొరుకుడు పడతలేదంట వాడికి. ఏం చేశాడట? ఊసేపు ఆలోచన చేయాలి కదా, ఆలోచన చేయకుండా వెంటనే బరా బరా చింపేసి తోతలు పడిచేసి వచ్చేసాడంట బయటికి. ఏమైపోయింది? ఒకరోజు మొట్టమొదటి రోజు ఒక పేపరు చింపేసుకున్నాడు.
ఏమైపోయింది? అంటే జీవితం పాడైందా లేదా? ఒకసారి చూడండి. కొంచెం ఆలోచన చేసుకోవాలటండి. ఆలోచన చేసుకునే శక్తి కూడా మనము సంపాదించుకోవలసినటువంటి వారు. కంగారు పడవలసినటువంటి పని లేదు. కంగారు గొడ్ల కింద చాలామంది కంగారు కంగారు పడిపోతారండి. ఈ పని జరగలేదు, ఆ పని జరగలేదని తమ యొక్క భవిష్యత్తునే నాశనం చేసేసుకుంటూ ఉంటారు. అలాగ ఉండడానికి వీలేదు. అందుకే ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే ఈయనకు మాత్రం విసుగులేనటువంటి పిలుపులు పిలుస్తూ ఉన్నాడు. విసుక్కోకుండా పిలుస్తూ ఉన్నాడు. ఎంతసేపు విసుగొచ్చేంత వరకు కూడా అంటే విసుగొచ్చేంత వరకు కూడా పిలుస్తూనే ఉన్నాడు. అందుకే నిష్కళంకము అన్నారు. నిష్కళంకురాల, కళంకము లేనిదానా, నువ్వు కళంకం లేదమ్మా, నన్నే కొలుస్తున్నావు, నన్నే ప్రేమిస్తున్నావు, నా కోసమే ప్రయాసపడుతూ ఉన్నావని నీ మీద నమ్మకంతో పలుకుతున్నటువంటి మాటలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. నిష్కళంకం అంటే కళంకం లేనటువంటిది. మరి ఇంకోటి చెప్పిన స్టెయిన్లెస్ స్టీల్ అని అంటే దేని మీద? స్టీల్ పాత్రల మీద స్టెయిన్లెస్ స్టీల్ అని ఉంటుంది. స్టెయిన్లెస్ అంటే కళంకం లేదు, ఇందులో నకిలీ లేదు, ఇందులో ఏమాత్రం కూడా నకిలీ లేదు, స్వచ్ఛమైనటువంటి స్టీల్ ఇది అంటారు కదా. అంచేత స్టెయిన్లెస్ అటండి. నిష్కళంకురాలు అంటే ఎవరనమాట అండి? స్టెయిన్లెస్ స్త్రీ అంట. సంఘము నీ గురించి నా గురించి దేవుడు చెప్పుకునేటువంటి మాట అనమాట. అలాగే స్పాట్లెస్ అని కూడా అన్నారండి. స్పాట్లెస్ అంటే ఏంటి చెప్పండి? స్పాట్ మచ్చ, స్పాట్లెస్ అంటే మచ్చ లేదు, నిష్కళంకురాలు నువ్వు, నీ మాటలో కానీ నీ చూపులో కానీ ఏ మాత్రం కూడా తేడా లేదమ్మా, నా మీదే నువ్వు ఆధారపడి ఉన్నావు అని చెప్పేటటువంటి ధైర్యంతో కూడినటువంటి పలుకులను మనము ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి వరమని. నిష్కళంకం అంటే కళంకం లేనటువంటిది. అలాగే స్పాట్లెస్ అంటే మచ్చ లేని. ఎక్కడుంది? ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో లేదా? ఏటమ్మా సంఘం ఎటువంటిది అంటే పెండ్లి కుమార్తె ఎటువంటిదంటే నిష్కళంకం, కళంకం లేనటువంటిది, మచ్చ ముడత డాగు అని రాయబడి ఉంది అక్కడ. మచ్చ ముడత డాగు లేనటువంటి పరిస్థితుల్లో పెండ్లి కుమార్తె ఉన్నదని అక్కడ మనకు రాయబడినటువంటి మాట ఉందా లేదా చెప్పండి, చదవండి. 5:22 వచనం దగ్గరికి వెళ్ళేసరికి మనకు కనపడుతుంది. 5:22, 25లో ఉంటుంది చూడండి ఒకసారి. కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనాను లేకుండా పెండ్లి కుమార్తె, అట్టిది మరి ఏదైనా లేకుండా పెండ్లి కుమార్తె.
ముడత అయినను అట్టిది మరి ఏదైనను
కనుక ఈ పెండ్లి కుమార్తె కొరకు ఈ శ్రమకాల ధ్యానాల్లో శిలువ మీద ప్రభు పడినటువంటి శ్రమ ఇంత అంతా కాదు. అసలు శిలువ మీద శ్రమ కంటే కూడా ఎక్కువైపోయింది. ఆ బయట నిలబడి తలుపు తడుతూ తలుపు తడుతూ మంచుకు తడిసిపోయినటువంటి పరిస్థితి, అక్కడే చనిపోయేటంత పరిస్థితి అయిపోయింది ఆయనకి. తెల్లవారులు మంచులో ఉంటే బిగిసిపోతారు మనుషులు, అవునా కదండి? మంచులో ఉంటే తెల్లవారులు ఉంటే కనుక ఆ కాళ్ళు ఆ శరీరం అంతా కూడా ఏమైపోద్ది?
రాడ్లాగా అయిపోతాయి, ఐస్ గడ్డలాగా అయిపోతాయి. కనుక ప్రతిసారి కూడా ప్రభుకి కష్టమే నష్టమే అవుతుంది. అయినప్పటికీ కూడా ఆయన ఏం చేస్తాడు? శాశ్వతకాల ప్రేమతో పెండ్లి కుమార్తె నిన్ను నన్ను కూడా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక నిష్కల్మ అంటే ప్యూర్, ఏంటండి ఇది? ప్యూర్ గోల్డ్ లాగా ఉన్నావని దేవుని దృష్టికి, యేసుక్రీస్తు ప్రభు వారికి దృష్టికి, నా ప్రియుని దృష్టికి నేను అలా ఉన్నాను, నీ ప్రియుని దృష్టికి నువ్వు అలాగున్నావని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే నిష్కళంకము అన్నారు. ఇంకో రెండు మాటలు చెప్తాను మీకు నేను. నిష్కళంకము అనేటండి ఇక్కడ మనం చూస్తాం కదా, నిష్కారణము అనే మాట కూడా ఒకటి ఉంటుంది. అంటే ఏంటి నిష్కారణము? కారణము లేకుండా. ప్రభు ఏం చేశాడంటే కారణం లేకుండానే ప్రేమించేస్తున్నాడటండి. మనం ఆయన ప్రేమించమని ఆయన ప్రేమించట్లేదండి, కారణము లేకుండా ప్రేమిస్తున్నాడటండి. నిష్కారణ ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ మచ్చ డాగు కళంకం ఉన్నటువంటి పెండ్లి కుమార్తె కొరకు కారణము లేకుండా ప్రాణం పెడుతున్నాడటండి ఆయన. కారణమే ఉండక్కర్లేదు. ఏమండి, మనకు పుట్టినటువంటి బిడ్డ వాడు కారణం ఉండాలా వాడిని ప్రేమించడానికి? ఎందుకని? ఆ రక్తం మంది, ఆ కండ మంది, వాడి యొక్క ఊపిరంతా కూడా మంది కనుక ఏం చేస్తామంటే వాడు ఎటువంటి వాడైనప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే అవసరమైతే వాడు కొరకు ప్రాణం పెట్ట, మన బిడ్డ కనుక, మన రక్తం కనుక, మన శరీరం కనుక, మనలో నుంచి వచ్చినటువంటి వాడు కనుక, అలాంటి ప్రేమే దేవుడు మనకి నిష్కారణము కారణము లేకుండా నిష్కారణమైనటువంటి ప్రేమ అని మనం అర్థం చేసుకుందాము. అలాగే నిష్ప్రయోజనము ఒక మాట అండి. అంటే నిష్కళంకమును గురించి చెప్పినప్పుడు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవడానికి అనమాట. నిష్కారణం అంటే కారణం లేకుండా ప్రేమిస్తున్నాడు. నిష్ప్రయోజనము అన్నారండి, అంటే ప్రయోజనము లేనటువంటి పరిస్థితి. మన వల్ల ప్రయోజనం ఎవరికండి? దేవుడికి ఆ ప్రయోజనము చెప్పండి. మన వల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? లేదు. అయినప్పుడు కూడా ప్రేమిస్తున్నాడు, కారణం లేకుండా ప్రేమిస్తున్నాడు. ఆయనకి మనమంటే ప్రయోజనం లేకుండా కూడా ప్రేమిస్తున్నాడని మనం దీన్ని బట్టి అర్థం చేసుకుందాం. ఇంకోటి ఏంటంటే నిష్ఫలము అన్నారండి. ఏటమ్మది నిష్ఫలము? ఫలం అంటే పని చేయనటువంటిది, ఫలం అంటే ఉపకారం లేదు, ఉపకారం లేదు కనుక యూజ్లెస్ అంటండి. ఇంక అది కనుక నిష్ఫలము, ఫలము లేని, ఫ్రూట్లెస్ అంటండి. ఫలము లేనిటువంటి వాళ్ళం ఆయన కొరకు మనం ఫలిస్తున్నాం. అందుకే కదా యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో ఏమని ఉందండి? నేను కొండ మీద సత్తువు గల భూమి మీద నేను బాగు చేయించి రాళ్ళు రప్పలు ఏరేసి, నేను ఏం చేశాను? శ్రేష్టమైన తీగలు నేను అక్కడ అన్నారు కదండి. కానీ ఏం చేశారనమాట అండి? కారు ద్రాక్షలు, మంచి ద్రాక్షలు ఫలిస్తాయని ఎదురు చూస్తూ ఉంటే కారు ద్రాక్షలు అలాగనమాట. ఫ్రూట్లెస్ అంటే ఫలములు లేనిటువంటి, ఫలములు లేని జీవితం మన జీవితం, అటువంటి జీవితం. ఇలాంటి జీవితానికి ఆయన ప్రాణం పెట్టినటువంటి పరిస్థితి, ఈ శ్రమకాల ధ్యానాల్లో ప్రభు యొక్క ప్రాణం పెట్టినటువంటి పరిస్థితులు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కనుక కన్యకనగా పెండ్లి కానిది అని అర్థం. కన్యకంటే ఎవరండి? పెండ్లి కానిది అని అర్థం.
ఈ కన్యకంటే ఇంకోటి ఏంటనమాట, కళంకము లేనటువంటిది. పెండ్లి కాంది ఇంక దానికి కళంకం ఎలాగొస్తుంది? కానీ లోకం ఏం చేస్తుందంటే పెళ్ళి కాకుండానే కళంకం అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. అందుకని చేత కన్యక కళంకము లేనటువంటిది, అది పెండ్లి కుమార్తెకు సూచనగా ఉన్నటువంటి పరిస్థితి. మన జీవితంలో ఏసయ్యలాగా పవిత్ర జీవితము జీవించాలటండి. ఏసయ్యలాగా ఎలాంటి జీవితం జీవించాలి? పవిత్రమైన జీవితం, పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించవలసినటువంటి వారమైన. అందుకే ఏమన్నారంటే ప్రవర్తనలో శ్రేష్టత ఉండాలి. ఎందులో ఉండాలండి? ప్రవర్తన అంటే ఏంటి ఒకసారి చెప్పండి. ప్రవర్తన అంటే మన నడక, మన నడవడి. అందుకే ఈ ప్రవర్తనలు ఎన్నుంటాయో తెలుసా? చూపు, పాస్టర్ గారు అన్నట్టు ఏంటండి, మన చూపులో పవిత్రత ఉండాలి, మాటలో పవిత్రత ఉండాలి, ఉనికిలో పవిత్రత ఉండాలి, వినికిడిలో పవిత్రత. చెడు మాటలు కూడా మనం వినడానికి వీల్లేదు. వినికిడిలో కూడా ఏదో వాళ్ళే చెప్పేసి నేను వినేసానంటే కుదరదు, వాటి కూడా మనం ఏం తలుపేసేసుకోవాలి. ఇలాంటి మాటల దగ్గర చెప్పకమ్మా, ఇంకెప్పుడైనా వచ్చావంటే దేవుడి మాటలో చెప్పు వింటాను, మంచి మాటలు చెప్పు వింటాను, అంతేగాని నువ్వు వాళ్ళెలాగా వీళ్ళెలాగా ఏంటంటే అలాంటి అడ్డదిడ్డం మాటలు నా దగ్గర చెప్పకమ్మా అని చెవులు మూసుకోవలసినటువంటి వారమైన. కళ్ళు కూడా చెడు చూడడానికి వీలు లేదనేటటువంటి కళ్ళు మూసుకోవాల్సినటువంటి వారమైన. చెడు వినకు, చెడు అనకు, చెడు చూడకు అనేటువంటి మాటలు మన దగ్గర పవిత్రమైనటువంటి జీవితానికి కనుక వినికిళ్ళు ఆలోచనలో కూడా ఏమాత్రం కూడా దురాలోచన రావడానికి వీల్లేదు. మన్నీ పవిత్రంగానే ఉంటాం, కానీ ఆలోచన మాత్రం తిరిగి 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 వస్తుందటండి. అది ఇలా చేస్తే బాగుండేమో, ఇది ఎలాగైతే ఎలాగవుతుందేమో, ఆలోచన చెడగొట్టేస్తూ ఉంటుందటండి. దుష్ట తలంపులు, మనకు వచ్చిన తలంపులు. అలాగే ఉద్దేశములో కూడా దేని గురించి ఉద్దేశించడం, దేని గురించి ఆలోచించడం, ఉద్దేశములో కూడా ఇవన్నీ కూడా ప్రభువులో తప్పులు లేవు. ప్రభు యొక్క రక్తం తీసుకున్నటువంటి మనము, ప్రభు యొక్క శరీరం తీసుకున్నటువంటి మనము ఈయన లక్షణాలు కలిగినటువంటి వారమై ఉండాలని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారని ఇక్కడ అర్థం చేసుకుందాము. ఊహలో కూడా, ఆలోచనలో తప్పు ఉండకూడదు, ఉద్దేశంలో తప్పు ఉండకూడదు, ఊహలో కూడా ఊహించుకోకూడదటండి. ఇలా అయితే ఇలాగైతే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం ఊహకు అందనటువంటి అలాంటి ఊహ కూడా మనకు ఉండడానికి వీలేదు. ఇలా చేసినటువంటి ఆయన ఏంటంటే ఏమన్నారు, కార్యములన్నింటిలో కళంకము లేదు. ఏ కార్యం చేసినప్పుడు కూడా కళంకము లేనటువంటి పరిస్థితి. కనుక మన దృష్టికి కొన్ని, నా అలవాట్లు కొన్ని ఉంటాయి, మీ అలవాట్లు కొన్ని ఉంటాయి. మీ అలవాట్లు నాకు నచ్చవు, నా అలవాట్లు మీకు నచ్చవు. కానైతే ప్రభులో ఉంటే కనుక అర్థం చేసుకోగలుగుతామట. నీ అలవాట్లు నేను అర్థం చేసుకుని ప్రొసీడ్ అవుతాను, నా యొక్క అలవాట్లు మీరు అర్థం చేసుకుని ఏం చేస్తారు, ప్రొసీడ్ అవుతారనమాట అండి. కనుక అది ఎప్పుడు జరుగుతుంది? ప్రభు యొక్క మనసు నీలోను నాలోను కూడా ఉంటేనే అలాగ కలిసి మెలిసి జీవించడానికి, సరి చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అందుకే నిష్కలంకురాలని ప్రభు యొక్క పిలుపు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సంఘానికి నిష్కలంకం లేదు, కళంకం లేదా? ఉంది. కానీ ప్రభు ఆయన కళంకం లేకుండా చేసుకున్నారు కాబట్టి, ఆయన బిడ్డగా మనం ఉన్నాం కాబట్టి కళంకము లేదు. కళంకము లేనటువంటి నిష్కళంక పౌరముగా దేవుడు మనం చేసుకున్నారు. అందుకే కీర్తన 45:10 ఏమనుందో తెలుసు, ఒకసారి చదివేయండి. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము. కుమారి అంటే ఎవరు? కన్యక. కుమారి అంటారండి. ఎవరిని పిలుస్తున్నారు? సంఘాన్ని. ఎవరిని పిలుస్తున్నారు? నిన్నే. ఎవరిని పిలుస్తున్నారు? నన్నే పిలుస్తున్నారు, మనల్నే పిలుస్తున్నారు. కాబట్టి కుమారి ఆలకించుము, ఆలోచించుము. అదండి మూడు మాటలు అక్కడ. ముందేమో ఏం చేయాలి? ఆలకించాలి. ఎవరు చెప్పినప్పుడు కూడా మనం ఏం చేయాలి? ఆలకించాలి. రెండోది ఆలోచించుము, చెవియొగ్గుము. ఆలోచించి నీకు మంచిగా తోసిందనుకో చెవి యొగ్గు. ఇంకోసారి చెప్పమ్మా, ఇందాక మీరు ఏదో చెప్పారు కదా, ఆ మాట మళ్ళీ నేను ఇంకోసారి వింటే కొంచెం నాకు క్లారిటీ వస్తుంది అని మనం ఏం చేయాలన్నమాట అండి? అడగాలన్నమాట అండి. అది కుమారి, ఓ సంగమా. కుమారి అంటే ఎవరో కాదండి, కుమారి పేర్లు కలిగిన వారిని కాదండి ఇది పిలుస్తుంటండి, సంఘాన్నే పిలుస్తున్నారండి దేవుడు. ఏమని? కుమారి, ఓ నా సంగమా, ఆలకించుము. ఇన్ని చెప్తున్నానే నేను, ఇన్ని రకాలుగా చెప్తున్నాను నేను, నువ్వు ఆలకించావా లేదా? ఆలకిస్తే కనుక ఏం చేయాలి నువ్వు ఇప్పుడు? ఆలోచించుకో. నేను చెప్పిన మాట ప్రకారంగా కాదు, నువ్వు కూడా ఆలోచన చేసుకో. ఆలోచన చేసుకుని మంచిదని తోస్తే కనుక దేవుడు ఏం చెప్పారు తెలుసా అండి పత్రికల్లోనూ? సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టండి అన్నారండి. సమస్తమును వినాలి. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్, కని కళ్ళ నిజము తెలిపిన మనుజుడి పేరు పరుడు మహిళో సుమతి. సుమతి పద్యం ఇది. వేమన పద్యాల్లోను సుమతి పద్యాల్లోను శతకాలు ఇవి. నూరేసి నూరేసి రాసేశారు వాళ్ళు మహానుభావులు. ఎంత నీతిగా రాసేశారు ఈ పద్యాలు. కనుక ఇవన్నీ కూడా వినదగునెవ్వరు చెప్పిన ఎన్న విను, ఏం పర్లేదు, ఆలోచన చేయి. ఆలోచన చేసి నీ శ్రేష్టమైనది ఏంటో సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టమన్నారు. కనుక ఇది మనము చేయవలసినటువంటి పని. కనుక ఆ విధముగా ఇప్పుడు నిద్రపోయామా లేకపోతే శ్రమలో ఉన్నామా ఎందులో ఉన్నాము దాని క్లారిటీ తీసుకోవలసినటువంటి వారమైనాం. కనుక అట్టి ప్రభు యొక్క ప్రియురాలుగా మనం ఉంటే కనుక ప్రభు యొక్క మాట ఏ విధంగా ఉంది ఇప్పుడు చెప్పాం కదండి. ప్రవర్తన, మాట, చూపు, ఉనికి, వినికిడి, ఆలోచన, ఉద్దేశము, ఊహ, ఇవన్నీ కూడా ఎంత శ్రేష్టమైనటువంటి విధానంలో ఉన్నారు. అంత శ్రేష్టమైన విధానంలో కూడా పెండ్లి కుమార్తెగా తయారవ్వాలని నువ్వు నేను కూడా ఉంటే పాస్టర్ గారు అస్తమానం మనం చెప్తున్నారు. ఎక్కడ? పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె. ఈ పెండ్లి కుమార్తెకి ఏంటి అంతస్తు అంటే కూర్చోవడమేనంట. చెప్పారు కదండి మనకి, పెండ్లి కుమారుని పక్కన కూర్చునే అంతస్తు.
ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ షికారు చేస్తుందంట ఆవిడ. పెళ్లి కుమార్తెకి అప్పుడే పని చెప్పేస్తామండి మనమండి. పెళ్లి పీటల మీద ఉండగానే అత్తగారు వచ్చేసేసి ఈ పని చేపి అంటదా? ఏంటనమాట అండి. మళ్ళీ వీళ్ళ పనులు చేపడ్డానికి కూడా ఓ రోజు పెడతారండి. పాల గిన్నె అంటే అన్నం గిన్నె అంటే తోమింతారండి, తోమించే రోజు ఒకటి ఉంది. కనుక అలాంటి కుమారి ఆలకించుము. ఏం చేయాలి? మొట్టమొదట ఆలోచన చేసుకో, అప్పుడు చెవి యొగ్గు, శ్రేష్టమైన దాన్ని అవలంబించు. అలాంటి కృప దేవుడు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనాలు. పేతురు నిద్రపోయారు తండ్రి, ఎంతో ధైర్యముతో నా తండ్రి సమర్థుడు నన్ను విడిపించడానికి, నా తండ్రి సమర్థుడు నన్ను బ్రతికించడానికి అనేటటువంటి గొప్ప మరి విశ్వాసము నమ్మకము పెట్టుకుని నిద్రించిన ఆయనకి ఎంత గొప్ప విడుదల కలిగించావో తండ్రి. ఆ విడుదల నాయన నిద్రపోయాడంటే గుండె మీద చెయ్యేసుకుని నా తండ్రి నన్ను విడిపించ సిద్ధంగా ఉన్నాడని ధైర్యముతో ఉన్నటువంటి ఆయన వలె మేము కూడా ఉండి ధైర్యముతో జయము పొందడానికి కృప దయచేసి మీరు మహిమ పొందమని ఏ సత్యపరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.